రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పాత బస్టాండ్లోకి బస్సులు తిరిగి నడపాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో బస్సు డిపో ముందు ధర్నా చేస్తున్నారు. గతంలో సిటీ బస్సులు పాత బస్టాండ్లోకి వచ్చి వెళ్లేవని, కానీ ఇప్పుడు అవి రాకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ నాయకులు తెలిపారు. దీనిపై పలుమార్లు డిపో మేనేజర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. గత రాత్రి ఓ వృద్ధురాలు డ్రైవర్ను బస్సు కోసం వివరాలు అడిగినందుకు ఆమెపై దురుసుగా ప్రవర్తించాడని ఆరోపించారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని ధర్నాకు దిగిన కార్యకర్తలను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. అనంతరం పాత బస్టాండ్కు బస్సులు నడపాలని డిపో మేనేజర్ వెంటనే జోక్యం చేసుకుని బస్సు డ్రైవర్లకు ఆదేశాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే వృద్ధురాలితో దురుసుగా ప్రవర్తించిన డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని కోరారు. తమ డిమాండ్లు నెరవేరకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
भारत माता की जय, भारत माता की जय।
వైఖరి ఆర్టీసీ డిఎం మొండి వైఖరి ఆర్టీసీ డిఎం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. D M down down, D M down down, D M down down. Sixty sixty one twenty D M four twenty.
కూడా వీళ్ళకేమో ఇబ్బంది? టికెట్ కొడతావు కదా నువ్వు.